వెల్కమ్ టు వివిబి నైన్ న్యూస్ ఎన్టీఆర్ జిల్లా జగ్గైపేట మండలం టిట్కోయిలను పూర్తి స్థాయిలో పూర్తి చేసి లబ్ధిదారులకు అందజేస్తామని ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ తెలియజేశారు జగ్గైపేట పట్టణంలో బులసపాడు రోడ్డులో గల టిట్కో గృహాలను మాజీ మున్సిపల్ చైర్మన్ శ్రీరామ్ సుబ్బారావు మరియు ఎన్డీఏ కూటమి నాయకులతో కలిసి శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ పరిశీలించారు గత వైసీపీ ప్రభుత్వంతో రిపీట్ గత వైసీపీ ప్రభుత్వంలో పడకేసిన టిట్కో ఇళ్ల నిర్మాణం గత ప్రభుత్వంలో చేసిన తప్పులను సరిదిద్ది టికో ఇళ్లను లబ్దిదారులకు త్వరలోనే అందజేస్తామని ఎమ్మెల్యే శ్రీరామ్ పేర్కొన్నారు తాతయ్యలో తేదేపే గవర్నమెంట్ లో ఈ ఇళ్ల నిర్మాణానికి శంకుస్థాపన చేసినట్లు పేర్కొన్నారు మొత్తం మూడు వేల నూట అరవై ఎనిమిది ఇళ్ల నిర్మాణాలు మొదలు పెట్టినట్లు పేర్కొన్నారు మూడు వందల స్క్వేర్ ఫీట్ సింగిల్ బెడ్రూమ్ ఇళ్లకు లబ్ధిదారులు ఐదు వందల రూపాయలు చెల్లిస్తే మిగతాది స్టేట్ అండ్ సెంట్రల్ గవర్నమెంట్ ఏర్పాటు చేసినట్లు

మూడు వేల నూట అరవై ఎనిమిది బెడిఫిట్షన్స్ లిస్ట్ ఉంది ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వ అధికారం ఉన్నప్పుడే ఇవన్నీ కూడా అలర్ట్ చేయడం ఎవరైతే లబ్ధిదారులు అందరూ కూడా ఫ్లాట్ నెంబర్ శాంక్షన్ జరిగింది దాంట్లో త్రీ హండ్రెడ్ స్క్వేర్ ఫీటు పదిహేను వందల ముప్పై ఆరు మంది బెడిఫిషన్ అన్నారు సింగిల్ బెడ్రూము వాళ్ళకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పే చేస్తే పూర్తిగా స్టేట్ అండ్ సెంట్రల్ గవర్నమెంట్ అమౌంట్ తప్ప వాళ్ళు ఇవ్వాల్సిన కట్టడం అవసరం దీనిలో త్రీ సిక్స్టీ ఫైవ్ స్క్వేర్ ఫీటు అదేవిధంగా ఫోర్ థర్టీ స్క్వేర్ ఫీట్ టోటల్ పదహారు వందల ముప్పై రెండు మంది ఉన్నారు వీళ్ళకి గాను స్టేట్ అండ్ సెంట్రల్ సబ్సిడీతో పాటు వీళ్ళు మ్యాచింగ్ లోన్ తీసుకోవాలి ఆ లోన్ తీసుకోవడానికి కానీ ఇప్పటికీ టోటల్ పదహారు ముప్పై రెండు మందికి గాను లోన్ శాంక్షన్ అయింది నాలుగు వందల పదమూడు మందికి లోన్ శాంక్షన్ అయింది ఇంకా పన్నెండు వందల పంతొమ్మిది లోన్ శాంక్షన్ కావాలి ఇవన్నీ కూడా మరి లోన్ తీసుకునే అవసరం ఉంది ఈ రైల్లో మరి ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాట్టిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా మున్సిపల్ మిషన్ నారాయణ గారు టిట్కో డిపార్ట్మెంట్తో మాట్లాడి అర్బను టిట్కో అదేవిధంగా ముఖ్యమంత్రి గారు ప్రతి డిస్కస్ చేసి ఇల్లు కూడా త్వరలో హ్యాండ్ ఓవర్ చేయాలని చెప్పి ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ వన్ ఇయర్ లోపు ఇల్లు మొత్తం కూడా పూర్తి చేయాలని చెప్పి ఒక ఆలోచన ఈ లోపు లోన్ కనుక బ్యాంకర్స్ ముందుకొచ్చి అదేవిధంగా బెనిఫిషరీస్ కూడా సివిల్ స్కోర్ ఉండి బిల్డింగ్ ఉంటే వాళ్ళు లోన్స్ ఇప్పించటం టైం బియింగ్ వీళ్ళ దగ్గర హట్కో లోన్ తీసుకొని ఏదైతే ఇన్కంప్లీట్గా ఉన్నాయో ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం అధికారం ఉన్నప్పుడు సెవెంటీ ఫైవ్ శాతం పైన పూర్తి చేశారు రిమైనింగ్ ట్వంటీ ఫైవ్ శాతం కూడా వైసీపీ ప్రభుత్వం ఎన్నికల ముందు మాత్రం ప్రతి ఒక్కరు లెటర్స్ ఇచ్చారు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉచితంగా ఇస్తాము ఎటువంటి లోన్ తీసుకోవక్కర్లేదు లోన్ పే చేయక్కర్లేదు చెప్పి ఎలక్షన్ ముందు వాళ్ళు ప్రతి బెనిఫిషకి ఇచ్చారు ఎలక్షన్ ఐదేళ్ల తర్వాత కూడా గెలిచిన ఆ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏమాత్రం పని చేయకుండా కనీసం అంటించుకోకుండా ఎటువంటి డెవలప్మెంట్ ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వంలో చేసినట్టు పనులు తప్ప ఈ గత ప్రభుత్వం ఏమి చేయరా దీన్ని పిష్టిగా తీసుకొని మా నాయుడు చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా ఎన్డీఏ కూటమి ఉన్నటువంటి బీజేపీ జనసేన కూడా కలుపుకుంటూ రాష్ట్ర వ్యాప్తంగా టిట్కో హౌసింగ్ ఏదైతే ఇన్కంప్లీట్గా ఉండిపోయో అవన్నీగా పూర్తి చేసి త్వరలో ఇవ్వాలి వర్నీ ల్యాండ్జెపి ఆలోచనలో ఉంది అదేవిధంగా ఈరోజు జగ్గబాటి వచ్చాం జగ్గేపాటి బెనిఫిషర్స్తో కూడా త్వరలో లబ్ధిదారులు బ్యాంకర్సు ఐకేపీ టిట్కో అందరితో మీటింగ్ ఏర్పాటు చేసుకొని ఎందుకు లోన్స్ సాగినాయి దీనికి కారణం ఏంటి దాని నేమ్స్ ఏమి చేంజ్ అయినాయా కొంతమంది బిల్డింగ్ లేకపోవటం కొంతమంది ఎక్స్పెక్ట్ ఉన్నాయి ఎందుకు లిస్ట్ అవుట్ చేసుకొని త్వరలో మీటింగ్ ఏర్పాటు చేసుకొని వర్క్ కంప్లీట్ చేసి ఎవరైతే లబ్ధిదారులు అందరూ కూడా హ్యాండ్ ఓవర్ చేస్తాం దీనిలో కొంతమంది ఎలిగేషన్స్ ప్రీవియస్ లబ్ధిదారులు కాకుండా కొంతమంది నేమ్ చేంజ్ అయినా అటువంటి కూడా ఆ లిస్ట్ ఒకటి తెప్పించి ప్రీవియస్ లిస్టు ప్రజెంట్ లిస్ట్ కూడా లబ్ధిదారు లిస్ట్ తెప్పించుకొని దాన్ని ఎటువంటి అవకతవకల అవకాశం లేకుండా గత ప్రభుత్వం చేసిన తప్పిదాలు కూడా ఏమాత్రం ఉన్నా దాన్ని తీసిపారేసి నిజమైన లబ్ధిదారులకు ప్రీవియస్ ఎవరైతే సెలెక్ట్ అని వాడికి హ్యాండ్ ఓవర్ చేస్తాం మరి గత ప్రభుత్వం లా కాకుండా మా నాయకుడు చంద్రబాబు నాయుడు ఎన్డీఏ ప్రభుత్వం ఎవరైతే పేదవాడు ఇచ్చిన మాట ప్రకారం వాడు ఇల్లు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది